హలో అండి అందరికీ, welcome back to our channel. Nenu mee swethamanohar. Already ఎండలు అయితే మండిపోతున్నాయి అన్నమాట. ఇలాంటి టైంలో జ్యూస్ చల్ల చల్లగా తాగితే ఎంత బాగుంటుంది కదా. సో నేను అందుకే రెడీ చేస్తున్నాను. ఈ వేసవిలోనైతే మనకి మెయిన్గా వాటర్ మిలన్, మస్క్ మిలన్ రెండు కూడా దొరుకుతాయి కాబట్టి అందులో ఏదైనా ఒకటి జ్యూస్ చేసుకుని తాగితే బాగుంటుంది కదా. నార్మల్గా కూడా తినొచ్చు కదా, ఎందుకు జ్యూస్ అనుకుంటున్నారా? జ్యూస్ తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. అండ్ ఫ్రూట్స్ డైరెక్ట్గా తినడం ఇష్టం లేని వాళ్ళు వాటర్ మిలన్ అంటే తినేస్తారనుకోండి, కానీ మస్క్ మిలన్ కొంచెం రిస్కీగా అనిపిస్తుంది, తినబుద్ధి కాదు. సో అలాంటి వాటికైతే జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మనం వీడియోలోకి వెళ్దాం పదండి. నార్మల్గా వాటర్ మిలన్ అయితే ఎలా ఉన్నా మనం తినేస్తామన్నమాట, దానికి జ్యూసే అవసరం లేదు. కానీ మస్క్ మిలన్ కొంచెం కష్టంగా అనిపిస్తుంది తినడానికి. కొంతమంది చక్కెర కూడా వేసుకొని తినేస్తూ ఉంటారు నాలాంటి వాళ్ళు. సో అలా కాకుండా జ్యూస్ చేసుకుంటే బాగుంటుంది అనిపించింది నాకు. అండ్ ఇంట్లో ఉండే వస్తువులతో నేనైతే రెడీ చేసి చూపిస్తాను చూడండి. పాలు, గింజలు, తేనె, కాజు అండ్ సీడ్లెస్ డేట్స్ అన్నమాట. వీటిని ఉపయోగించి అయితే నేను జ్యూస్ తయారు చేస్తాను. అసలు షుగర్ అయితే అసలు వాడనండి నేను. సో దీనివల్ల ఏంటంటే మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అంటే ఈ ఎండాకాలంలో మనకి డిహైడ్రేట్ అయిపోతూ ఉంటాం కానీ ఇలాంటి జ్యూసెస్ తీసుకోవడం వల్ల అంటే డిహైడ్రేట్ అయిపోతూ ఉంటాం. అండ్ మనకి చాలా ఎనర్జీ కూడా వస్తుంది ఇలాంటి ఫ్రూట్స్ కూడా. అండ్ సీజనల్ ఫ్రూట్స్ ఖచ్చితంగా తినాలి. నేను ఈ మస్క్ మిలన్ అయితే తొక్క తీసేసి ఇలా గుజ్జునైతే మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇందులోకి కాజు, డేట్స్, తేనె అండ్ పాలు ఇవన్నీ కూడా మిక్స్ చేసి మనమైతే మిక్సీ అయితే పట్టుకుందాము. సో దీనివల్ల ఏంటంటే మనం ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాం కాబట్టి అన్నీ కూడా హెల్తీగా చూసుకుంటాం మనం. అదే బయట అయిందనుకోండి ఏదో ఒకటి కలిపేస్తూ ఉంటారు. తాగడానికి చాలా టేస్టీగా ఉంటుంది బయటవి, కాకపోతే మనం ఇంట్లో తయారు చేసుకోవడం చాలా వరకు మంచిది. సో దీన్ని అయితే నేను మొత్తం కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. మీరు తేనె అయితే ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. డేట్స్ ఎలాగో ఉంటాయి కాబట్టి స్వీట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. తేనె బదులు మీరు కొంచెం బెల్లం కూడా యూజ్ చేసుకుంటే కూడా బాగానే ఉంటుంది. సో ఇవన్నిటిని కలిపి ఒకసారి అయితే మిక్సీ జార్లో మిక్సీ అయితే పట్టుకుంటాను చూడండి. మనకేంటంటే థిక్ షేక్ కావాలంటే థిక్గా చేసుకోవచ్చు, లేకుంటే నార్మల్గా తాగేలాగా ఉంటే తాగేలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం థిక్గానే చేస్తున్నాను. యాక్చువల్గా దీన్ని స్ట్రెయిన్ చేసుకోవచ్చు, బట్ నేనంటే స్ట్రెయిన్ చేయకుండా మధ్య మధ్యలో పలుకులు తగ్గుతూ ఉంటే బాగుంటుంది అనేసి స్ట్రెయిన్ చేయకుండా డైరెక్ట్గానే పోస్తున్నాను. ఒకవేళ మీకు స్ట్రెయిన్ చేసుకోవాలనిపిస్తే స్ట్రెయిన్ కూడా చేసుకోండి. సో ఇదంతా ఇలా గ్లాస్లో పోసుకొని దీనికైతే కొంచెం నేను డెకరేషన్ కోసం అయితే ఈ గింజలను అయితే వేస్తున్నాను అనమాట. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగేసామనుకోండి, మనకి బయట తాగిన ఫీలింగే వస్తుంది. ఇంకోటి అంటే ఐస్ క్యూబ్ వేసుకొని కూడా మనం అయితే మిక్సీ జార్లో పట్టుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా షేర్ కూడా చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.